vruschika rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. సంతాన పురోగతి రీత్యా మీరు తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. వాళ్ళ పురోగతి రీత్యా బాగుండాలి, వాళ్లకు మంచి విద్యా బుద్ధులు అనేది అబ్బాలి. మనం ఎలాగో చాలా కష్టపడుతున్నాము, విడివిడి జ్ఞానంతో ఉన్నాము, కానీ మన పిల్లలు మాత్రం అలా ఉండకూడదు. వాళ్లకు మంచి చదువు చెప్పించాలి, వాళ్లకు మంచి భవిష్యత్తునివ్వాలి. కానీ వాళ్ళ పద్ధతులు కానీ వాళ్ళకున్నటువంటి కోపం స్థాయి కానీ వేరే విధంగా ఉంది. మనం ఎప్పుడు మన చిన్నప్పుడు మన తల్లిదండ్రులతో కోపంగా మాట్లాడినటువంటి ప్రస్తావన కానీ సందర్భం కానీ ఏమీ లేదు. కానీ ఈ రోజున నేను ఒక చిన్న మాట అంటే వాళ్ళు నా మీద విరుచుకుపడుతున్నారు, పరిస్థితులు మాత్రం వేరే విధంగా ఉన్నాయే అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. కాస్తంత బాధపడే సందర్భాలు కూడా ఎదురవుతాయి. సంతానం పట్ల అధిక శ్రద్ధ కనబరుస్తారు. వాళ్ళలో వస్తున్నటువంటి మార్పులకు గాను మీరు తీసుకునే నిర్ణయాలు వాళ్లకు ఉపయోగపడడం అనేది ఏర్పడుతుంది. ఏదో పిల్లలే కదా, తెలిసి తెలియనటువంటి వయసు కదా, వాళ్ళు అన్నారని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించద్దు. మంచి పద్ధతులు, విధి విధానాలు ఖచ్చితంగా నేర్పండి. వాళ్ళు ఉత్తరుత్తర పాటించకపోతే అది అప్పటి సంగతి, కానీ ఇప్పటి నుంచే పాటించకపోతే అది రేపొద్దున చాలా విధమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి దారితీసే అవకాశం ఉంది. వృత్తిరీత్యా అనుకూలమైనటువంటి మార్పుల్ని అందుకోగలుగుతారు. మంచి అవకాశాలు, ప్రాజెక్టులు చేతికి అంది వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలలో భద్రత వహించండి. అనుకోనటువంటి సంఘటనలు, అపశృతులు జరిగే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆర్థిక పురోగతి మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలలో ఆలస్యమైనప్పటికీ పురోగతిని సాధించగలుగుతారు. ఒకానొక సందర్భంలో నేనింత కష్టపడుతున్నాను, నేనింత నా సాయశక్తులారా ప్రయత్నిస్తున్నాను, బండి అసలు ఎందుకు ముందుకు కదలడం లేదు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. కొంతమంది పెద్దలతో చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగా మారతాయి. ఉపయుక్తమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. సహాయ సహకారాలని పూర్తి స్థాయిలో అందుకోలేకపోయినప్పటికీ మీకు కావలసినటువంటి సమయానికి మాత్రం అనూహ్యమైనటువంటి దైవానుగ్రహాన్ని మాత్రం అందుకోగలుగుతారు. ఒకళ్ళొచ్చి ఈ కార్యక్రమానికి మనకు అండగా నిలబడతారని మీ భావన, కానీ వాళ్ళు పక్కకు జరిగిపోగానే వేరొకరు వచ్చి నిలబడడం, అదే మోస్తరు సహాయాన్ని అందించడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు ఎంతో కష్టపడితే గాని ఫలితం దక్కనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అశ్రద్ధ వహించద్దు. మంచి డిసిప్లైన్తో మీరు చక్కగా చదువుకోగలిగితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించగలుగుతారు. అక్కర్లేనటువంటి భయము, బాధ కలిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో, శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవండి. ఉద్యోగంలో ఆటంకాలు ఎదురవుతున్నా, కొత్త ఉద్యోగాలు రాకపోయినా చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు.